NATS ప్రెసిడెంట్ గా శ్రీహరి మందాడి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ వేడుకకు ఎడిసన్ మేయర్ శామ్ జోషి హాజరై అభినందనలు తెలిపారు. NATS చైర్మన్, ఇతర సభ్యులు పాల్గొన్నారు. రాబోయే NATS కన్వెన్షన్ టాంపాలో అత్యంత వైభవంగా జరగబోతోందని ఈ సందర్భంగా తెలిపారు.
మనందరికీ తెలిసి ఇవాళ శ్రీహరి గారు NATS ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించారు. మీకు ఎలా అనిపిస్తుందండి? NATS లో ఇన్ని ఏళ్ళు, అంటే more than ten years service చేశారు. అండ్ ఆల్సో మోహన్ గారి అడుగుజాడల్లో ఇవాళ మీరు ఏంటంటే you took the oath as a president. So మీకు ఎలా అనిపిస్తుంది and what would you like to say?
Very I'm very happy అండి. NATS always service organisation గా ఇందాక అన్నీ చెప్పాము. బట్ అగైన్ నా జర్నీలో మోహన్ కృష్ణ గారి పాత్ర చాలా ఉందని ఇందాక కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేసే, నా చేసే ప్రతి సేవా కార్యక్రమంలో NATS లో స్పెషల్ గా, అట్లాగనే నా పదవుల్లో కూడా నేను ఎదిగిన దాంట్లో మోహన్ గారు లేకుండా జరగలేదు. Thank you very much for that. But again, as a president of this organization, I'm going to do best of my abilities. గ్యారంటీగా ఇప్పుడున్న దా- ఆ, దీని నుంచి, స్టేట్ నుంచి బెటర్ గా NATS అంటే అందరూ కూడా తెలుగు వాళ్ళందరూ చెప్పుకునే విధంగా నా వంతు సేవా కార్యక్రమాలు కానీ ప్రోగ్రామ్స్ కానీ చేసి NATS ఇంకా ఉన్నతంగా తీసుకెళ్లే బాధ్యత నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఇవాళ ఇక్కడ NATS event లో మేయర్ శామ్ జోషి రావడం జరిగింది, Edison mayor. How do you feel about the Telugu community? And then you've been part of a lot of Telugu events, and then Telugus are a big support for you. So how do you feel about it?
Yes. Uh, I love it. The community is, has been absolutely wonderful to me. Uh, I feel home whenever I come to events such as this, especially for NATS and the uh, North American Telugu Society. I'm very proud to be here. I'm thankful to be here. I always remember my roots. I always want to make sure that I keep coming back. Thank you.
Thanks. And Mohan గారు, మీరు ఒకప్పుడు NATS ప్రెసిడెంట్ అండ్ ఇవాళ మీ ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ ప్రెసిడెంట్ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మీకు ఎలా అనిపిస్తుంది? అండ్ అలాగే ఈసారి టాంపాలో ప్రశాంత్ గారు వాళ్ళందరూ చాలా గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు. NATS అంటే ఇది ఇప్పటిదాకా అంటే ముగ్గురు యాక్టర్లు, అంటే పెద్ద పెద్ద స్టార్స్ ఒకసారి రావడం, it's going to be one of the historic events. అంటే మీకు ఎలా అనిపిస్తుంది యాజ్ అ NATS member గా?
చాలా సంతోషంగా ఉంది. శ్రీహరి మందాడి గారు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి NATS వివిధ హోదాల్లో పనిచేసి కార్యకర్తగా మొదలై ఈరోజు నాయకుడిగా ఎదిగాడు. తన ఈ ప్రెసిడెంట్ పదవికి అన్ని విధాల సమర్థుడు. NATS అనేక బాధ్యతలు గతంలో శ్రీహరి మందాడి గారు నిర్వహించారు. జోనల్ వైస్ ప్రెసిడెంట్గా, డైరెక్టర్గా, వైస్ ప్రెసిడెంట్గా, ఇప్పుడు ప్రెసిడెంట్గా. కష్టపడితే NATS ఎప్పుడూ అవకాశాలు ఉంటాయి, మనకి పైకి ఇంకా ఎదగచ్చు, ఎంతోమంది సేవ చేయొచ్చు అన్నదాన్ని ప్రత్యక్ష ఉదాహరణ శ్రీహరి మందాడి గారు. శ్రీహరి మందాడికి ఎంతో సేవా గుణం ఉంది, సేవా తత్పరత ఉంది, సాటి తెలుగు వాళ్ళకి సాయం చేయాలని దీనిలో. సో తప్పకుండా ఈ బాధ్యతలో ఆయన నా తన సేవా పరిధిని మరింత విస్తృతపరుస్తూ తెలుగు వాళ్ళకి అండగా ఎన్నో కార్యక్రమాలు చేస్తారన్న ప్రగాఢ నమ్మకం ఉంది నాకు. అట్లానే సంబరాల పరంగా కూడా NATS గత ఏడు అమెరికా తెలుగు సంబరాలు ఎంత బ్రహ్మాండం జరిగాయో వాటిని మించిన విధంగా ఎనిమిదో తెలుగు సంబరాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయని చెప్పేసి అనుకుంటున్నాం. ఎప్పుడు లేని విధంగా ఒకటిగా ఇద్దరు కాదు, ముగ్గురు పెద్ద స్టార్స్ వస్తున్నారు. అంతా కూడా అమెరికా మొత్తంలో తెలుగు వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. మా చైర్మన్ ప్రశాంత్ పిన్నమనేని గారు నాయకత్వంలో, అలానే కన్వీనర్ గారి నాయకత్వంలో అక్కడ టీం అంతా కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మేమందరం కూడా టాంపా సంబరాల కోసం ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాం.
సో అదండి చైర్మన్ ప్రశాంత్ గారు అండ్ అలాగే ప్రెసిడెంట్ శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఈసారి టాంపాలో ఎంతో గ్రాండ్ గా జరగబోతున్నాయి NATS కన్వెన్షన్. ముగ్గురు పెద్ద హీరోలు వస్తున్నారు ఈసారి. అండ్ అదే కాకుండా కూడా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేశారు. This is Ujjwal reporting from New Jersey.